గాయస్ అందరికైతే హ్యాపీ Holi. ఇవాళ వ్లాగ్ వచ్చేసి హోలీది. ఎట్లా Holi జరుపుకుంటామో చూసారు మొత్తం మీరు, ఇక చూపించేస్తా.
Happy Holi Shiva.
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచి.
కొట్టు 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 కొట్టు
ఆవు మళ్ళా ఏ ఆవు బే అంతేనా?
భయపడ్డాడు పేడు భయపడ్డాడు.
దాసోను
ఏ నేను కొట్ట ఆడ కొట్ట ఆడ కొట్ట. ఓకే కొడు కొడు కొడు. See guys. Hardik.
నాకెందుకు కుడుతుర్రా నా గుడ్లు?
ఆ.
अभी मजा आएगा ना भिड़ो.
కొడు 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 కొడు. ఆశ బిడి.
జాంపండు జాంపండు అక్వ ఉన్నది మా
ఈ.
అరే ఎయ్యిరా నా బాబా ఎయ్యిరా.
ఆ బాయ్. ఆ బాలు.
గుడ్డు గుడ్డు.
నాకేం తెలియదన్నా. అంతా ఐదు వల్లే.
అని ఏడేసుకొని ఇస్తున్నా అంగి బెడ్ మాత్రం.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఎవడికన్నా శని రెండో గదిలోనో నాలుగో గదిలోనో ఉన్నాడంటారు. నాకేంటి శర్మ ఇలా కొంపంతా ఉన్నాడు?
గారు అరిటాకులో నాకు పరమాన్నం పెడుతుంటే పరమాత్ముడనుకున్నా. ఆడుకున్న
అన్నయ్యొచ్చినాడు ఎలుగుల ఎనెలు తెచ్చినాడు, అన్నయ్యొచ్చినాడు హల్చల్ చిందులు తెచ్చినాడు.
అరే ఎయిరా నా బాబా ఎయిరా.
ఏంటయ్యా, ఏం జరుగుతోంది ఇక్కడ? ఏ ఊరు మీ అందరిది? ఎవడ్రా మీకు ఉద్యోగాలు ఇచ్చింది?
మీరు ఆపమన్నా నేను ఆపలేను, నేను ఆపినా మీరు ఊరుకోరు కానివ్వండి. సో.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి? ఆయనకి ముగ్గురు ఆడపిల్లలు.
మన శత్రువుకి శత్రు మనకేమవుతాడు రా? అజాత శత్రు మిత్రుడైతాడు రా నీ.
మీకేం పని లేదా? మరి మీకేం పని లేకపోతే గాడిదలు కాసుకోండి పోయి.
అదే పని చేస్తున్నా.
మరి
అదే పని చేస్తున్నా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అది ఓపెన్ చెప్తున్నావు బే. అంతా రికార్డ్ అవుతున్నాయి.
Happy Holi.
వద్దు మామ, వద్దు మామ, వద్దు మామ.
నువ్వేం చేస్తున్నావు రా?
ఆడు కొడితే ఒకటి, నేను కొడితే ఒకటి. ఏ కింద కొడదాం అనుకుంటే ఆ తినేట్రా.
అది పర్లేదు.
అయ్యో.
Bye, happy Holi. దగ్గర
దగ్గర.
Happy Holi.
Wait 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 wait.
Happy Holi.
नहीं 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 नहीं, कलर है.
एक कलर दे दो भाई.
अभी लाया रूम पे ज्यादा आदमी है इधर मार्केट में मिलना है, कोई दिक्कत नहीं है। हैप्पी होली भाई।
హ్యాపీ హోలీ.
अंडा मारता.
हाँ, कोई प्रॉब्लम नहीं है।
मारना, अंडा मारना.
नहीं, अंडा अंडा नहीं है।
ఏ వద్దురా. Happy Holi.
Happy Holi.
Happy Holi.
Happy Holi.
Thank you thank you.
Happy Holi బోల్.
Happy Holi.
Do subscribe, like, share.
Like share कीजिए.